ఏపీ శాసనమండలిలో ఎమ్మెల్సీల రాజీనామాలకు ఎందుకు ఆమోదముద్ర పడటం లేదు? రిజైన్ చేసేవారి సంఖ్య క్రమంగా పెరుగుతున్నా ఒక్కదాని మీద కూడా స్టాంప్ పడకపోవడానికి కారణాలేంటి? ఎమ్మెల్సీలు స్వయంగా కోరినా మండలి చైర్మన్ ఎందుకు స్పందించడం లేదు? అసలు ఈ ఎపిసోడ్కు ఎండ్ కార్డు పడేది అన్నాడు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తుంది. రాష్ట్రంలో అధికారం మారిన వెంటనే కొందరు, ఆ తర్వాత మరికొందరు వైసీపీ ఎమ్మెల్సీలు ఆ పార్టీకి రాజీనామాలు చేశారు. కానీ ఇంతవరకు ఒక్క రాజీనామా కూడా మండలి చైర్మన్ ఆమోదం పొందలేదు. ఇప్పటివరకు మొత్తం ఆరుగురు ఎమ్మెల్సీలు వైసీపీకి బై బై చెప్పేశారు. కొందరు కూటమి పార్టీలతో టచ్లోకి వెళ్లారు. ఈ క్రమంలో రాజీనామాల ఆమోదం కోసం ఇంకెన్నాళ్లు ఎదురు చూడాలన్న ప్రశ్నలొస్తున్నాయట. ఈ వ్యవహారంలో మండలి చైర్మన్ నిర్ణయం కీలకం. కానీ ఆయన మాత్రం దాన్ని పెండింగ్లో పెట్టేశారు. దీంతో ఎందుకు ఆ ఆరు రాజీనామాలను ఆమోదించడం లేదు? ఆ విషయంలో చైర్మన్కు ఇబ్బందులున్నాయా లేక ఇతర కారణాలున్నాయా అన్న చర్చ జరుగుతుంది ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో. ఏపీ శాసనమండలిలో వైసీపీకి పూర్తి సంఖ్యాబలం ఉంది. అయితే శాసనసభ తరహాలోనే మండలిలోనూ పూర్తి స్థాయి మెజారిటీ కోరుకుంటుంది కూటమి. ఇందుకోసం వైసీపీ ఎమ్మెల్సీలను ఆకర్షిస్తుందని, అందుకు తగ్గట్టే వాళ్లు కూడా కొందరు కూటమి పార్టీలకు టచ్లోకెళ్తున్నారన్నది రాజకీయ వర్గాల మాట. ఇప్పటివరకు జయమంగళ వెంకటరమణ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, మర్రి రాజశేఖర్, కర్రి పద్మశ్రీ, పోతుల సునీత రాజీనామా చేశారు. ఇక తాజాగా జకియా ఖానం కూడా ఫ్యాన్ పార్టీకి గుడ్ బై కొట్టేశారు. జకియా మినహా మిగతా వాళ్ళంతా తమ రాజీనామాలు ఆమోదించమంటూ సభలోనే చైర్మన్ కోరారు. కానీ ఇప్పటి వరకు ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఈ వ్యవహార శైలి కూటమికి రుచించడం లేదట. చైర్మన్ మోషేన్ రాజు ప్రాథమికంగా వైసీపీకి చెందిన నాయకుడు. అయితే చైర్మన్ పదవికి రాజకీయాలను ఆపాదించలేరు. అదే సమయంలో ఆయన నిర్ణయాన్ని ప్రశ్నించలేని పరిస్థితి. రాజీనామాలను ఆమోదించినా తిరస్కరించినా ఆ పని ఎప్పుడు చేసినా తుది నిర్ణయం మాత్రం ఆయనదే. కానీ రిజైన్ చేసిన సభ్యులతో చైర్మన్ ఇప్పటి వరకు మాట్లాడిన దాఖలాలు లేవు. సభ్యులు సభలోనే తమ రాజీనామాలు ఆమోదించాలని కోరటంతో వారు ఇష్టపూర్వకంగానే ఆ పని చేసినట్లు స్పష్టమవుతుంది. అయితే దీనికి మూకుమ్మడి కలరివ్వకుండా, ఆ మాట రాకుండా కూటమి సైతం ఒక్కొక్కరిగా రాజీనామా చేయిస్తుంది. ఇప్పుడు ఆరుగురి రిజైన్ లెటర్స్ మీద చైర్మన్ స్టాంప్ వేసేస్తే మండలిలో వైసీపీ బలం తగ్గిపోతుంది. ఖాళీ అయిన స్థానాల్లో కూటమి నుంచే కొత్తగా సభ్యులు ఎన్నికవుతారు కాబట్టి ఆ పార్టీల బలం పెరుగుతుంది. అందుకే తనకున్న విచక్షణ అధికారాల మేరకే చైర్మన్ వేచి చూసే ధోరణితో ఉన్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయట. చైర్మన్ చైర్ రాజకీయాలకు అతీతం. ఆ పదవికి వాటిని ఎవరూ ఆపాదించలేరు. కానీ ప్రస్తుతం మోషేన్ రాజు తీరు చూస్తుంటే మాత్రం అనుమానాలు కలుగుతున్నాయని అంటున్నాయి కూటమి పార్టీలు. ఇప్పుడు రాజీనామా చేసిన వారి పదవీ కాలాన్ని సైతం పరిగణలోనికి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఆమోదించినా తిరిగి వీరికి అవకాశం వస్తుందా లేదా అన్న విషయంలో స్పష్టత లేదు. అందుకే వాళ్ళు కూడా నాడు సభలో అడగడం మినహా తర్వాత పెద్దగా ఒత్తిడి చేసి ఉండకపోవచ్చన్నది ఇంకో వర్షన్. దీంతో అసలిప్పుడు మండలి చైర్మన్ ఈ రాజీనామాల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఎప్పుడు తీసుకుంటారన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఇక తాజాగా రాజీనామా చేసిన జకియా ఖానం మొదట టీడీపీకి టచ్లోకి వెళ్లారు. తర్వాత బీజేపీలో చేరడంలో కూటమి వర్గాల్లో కొత్త చర్చ మొదలైందట. మొత్తం మీద ఎమ్మెల్సీల రాజీనామాలు, వాటి ఆమోదం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో కొత్త చర్చకు దారి.